Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే హెయిర్ లాస్ గురించి అయితే ఒక చిన్న టిప్ అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి అవిసె గింజలు అంటారు, Flaxseeds అంటారు అనమాట. ఇవి అయితే హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది, హెయిర్ లాస్ అనేది కాదనమాట. ఇది మంచిగా అయితే 1 వీక్ ఒకసారి అయితే ఇలా వాడాలన్నమాట. ఇదైతే నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నా. నా గురించి అయితే నేను చేస్తున్నాను అనమాట. నాకైతే హెయిర్ లాస్ అయితే చాలా అవుతుంది. హెయిర్ కట్ కూడా చేపించేసిన నేను ఇంకా, ఎందుకంటే చాలా ఊడిపోతుంది అనమాట. నేను దూయకపోయినా కూడా ఊరికూరికే ఇట్లా రాలిపోతుంది హెయిర్ అనేది. సో అందుకే ఇప్పుడు అవిసె గింజలతో అయితే నేను ఇలా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవైతే మంచిగా ఉడకాలన్నమాట. ఇది అంతా జెల్ టైప్ అయితే ఫామ్ అవుతుంది. ఆ జెల్ టైప్ ఫామ్ అయినాక అయితే అది మనం చల్లగా అయినాక వడగట్టుకొని చల్లగా అయినాక నెక్స్ట్ హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. లేయర్ లేయర్ మంచిగా అప్లై చేసుకున్నాక మసాజ్ అనేది చేసుకోవాలి. స్మూత్గా చేసుకోవాలన్నమాట. మసాజ్ కూడా హెవీగా అయితే చేసుకోవద్దు, గట్టిగా అనొద్దు అనమాట. స్మూత్గా అయితే మసాజ్ అనేది చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. నాకు hair Fall ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా అక్క అయితే చెప్పింది అనమాట ఇలా చేస్తే బాగుంటుంది అనేసి. ఇలా అయితే నేనైతే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్ అయితే కొబ్బరి నూనె అయితే యాడ్ చేసుకోవాలి. ఇది చల్లగా మనకు జెల్ టైప్ అనేది ఫామ్ అయిపోతుంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. దాన్ని మనం హెయిర్కి అంతా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. హెయిర్ అప్లై చేసుకున్నాక దగ్గర అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక అయితే ఒక 30 మినిట్స్ తర్వాత అయితే షాంపూతో అయితే వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.